ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కింద పనిచేసే వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాలో ఖాళీగా ఉన్నటువంటి రెగ్యులర్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి Notification రిలీజ్ చేశారు. ఇవి కాంట్రాక్టువల్ jobs కాదు. రీసెంట్గా 1 వీక్ బ్యాక్ కాంట్రాక్టువల్ jobs కి Notification అనేది సేమ్ ఇన్స్టిట్యూట్ నుంచి రావడం జరిగింది. ఇప్పుడు రెగ్యులర్ ఉద్యోగాలకి Notification అనేది రిలీజ్ చేశారు. ఈ Notification సంబంధించి driver, assistant, cook, lab attendant, technical assistant మరియు స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. మరి వీటి యొక్క క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఏజ్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆల్రెడీ 8500కు పైగా మెంబర్స్ అనేది అందులో జాయిన్ అయ్యారు. అందులో జాబ్ నోటిఫికేషన్స్తో పాటుగా హాల్ టికెట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ, రిజల్ట్స్ కానీ, సిలబస్ కానీ, ఇంపార్టెంట్ డేట్స్ కానీ ఇలా ఏవైనా రిలీజ్ అయినప్పుడు ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా jobs అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే MrVijay.in అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని jobs అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏవైనా jobs అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి jobs అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. Wild life institute of India ఇది Government of India, Ministry of Environment, Forest and Climate Change కింద ఒక అటానమస్ ఇన్స్టిట్యూట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ Notification అంతా కూడా regular vacancies. 1 week back same institute నుంచి మనకి వివిధ ప్రాజెక్టుల కింద కాంట్రాక్టువల్ jobs కి Notification ఇచ్చారు. ఇప్పుడు చెప్తున్నటువంటి Notification వచ్చి రెగ్యులర్ jobs. మీరు జాబ్లో జాయిన్ అయిన వెంటనే మీరు రెగ్యులర్గా జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మంచి శాలరీస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన శాలరీస్ అనేవి మీకు రావడం జరుగుతుంది. సో ఇందులో మనకి ఒక్కొక్క పోస్టుకు సంబంధించిన క్వాలిఫికేషన్స్, శాలరీ ఫస్ట్ నేను మీకు తెలియజేస్తాను. ఆ తర్వాత సెలక్షన్ ప్రొసీజర్ వివరాలు తెలియజేస్తాను. ఫస్ట్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఇందులో టెక్నికల్ అసిస్టెంట్ వివిధ విభాగాల్లో ఉన్నాయి. IT and RS and GIS సంబంధించి ఫస్ట్ చూసుకున్నట్లయితే 34,400 బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది ఈ టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్కి. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకుంటే స్టార్టింగ్లో మీకు 70,000 వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఫస్ట్ క్లాస్ బీఎస్సీ సిఎస్లో కానీ, అంటే సిఎస్ అంటే కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ, రిమోట్ సెన్సింగ్ కానీ, జిఐఎస్ కానీ, డేటా సైన్స్లో కానీ చేసిన వాళ్ళు, లేదా BCA, BE, BTech in computer science లేదా కంప్యూటర్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ టెక్నాలజీ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ లేదా డేటా సైన్స్ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. లేదా ఫస్ట్ క్లాస్ బీఎస్సీ దాంతోపాటుగా post graduation diploma in computer science చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా first class 3 years full time diploma in CS లేదా IT చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి టెక్నికల్ అసిస్టెంట్ ఇంజనీరింగ్ సంబంధించి దీనికి మనకి first class 3 years full time diploma in civil engineering కానీ లేదా ఆర్కిటెక్చర్లో కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ లేదా బ్యాచిలర్ ఇన్ ఆర్కిటెక్చర్ టెక్నాలజీ చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Next technical assistant audio visual సంబంధించి ఫస్ట్ క్లాస్ బీఎస్సీ. సో మనం ఫస్ట్ ఏదైతే చెప్పుకున్నామో మనకి ఐటీకి సంబంధించి సేమ్ క్వాలిఫికేషన్కి దీనికి కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టెక్నీషియన్ ఫీల్డ్కి సంబంధించి 10th తర్వాత ఇంటర్మీడియట్ సైన్స్ స్ట్రీమ్లో చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా 1 ఇయర్ డిప్లొమా అనేది సివిల్ ఇంజనీరింగ్లో కానీ లేదా డ్రాఫ్ట్స్మెన్ లేదా ల్యాండ్ సర్వే ఆర్కిటెక్చర్లో మనకి అడగడం జరిగింది. టెక్నీషియన్ పోస్టుకు సంబంధించి 19,900 బేసిక్ పే ఇచ్చారు. దీనికి 45,000కు పైగా శాలరీ అనేది స్టార్టింగ్లో రావడం జరుగుతుంది. నెక్స్ట్ జూనియర్ స్టెనోగ్రాఫర్ సంబంధించి 25,500 బేసిక్ పే అనేది ఇచ్చారు. దీనికి 50,000కు పైగా శాలరీ రావడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత 80 వర్డ్స్ పర్ మినిట్ మనకి షార్ట్ హ్యాండ్ అనేది వచ్చి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ కూడా మనకి అడగడం జరిగింది. నెక్స్ట్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి సంబంధించి 19,900 బేసిక్ పే అనేది ఇచ్చారు. 45,000కు పైగా శాలరీ రావడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. టైపింగ్ స్పీడ్ అనేది ఇప్పుడు మీకు రాకపోయినా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత కూడా నేర్చుకొని తర్వాత ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత టైపింగ్ టెస్ట్కి పిలుస్తారు. అప్పుడు మీరు ఈ టైపింగ్ అనేది పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఇంగ్లీష్ టైపింగ్ వస్తే 35 వర్డ్స్ పర్ మినిట్, ఒకవేళ హిందీ టైపింగ్ అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ కంప్యూటర్లో టైపింగ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్కి సంబంధించి 10th pass అయి ఉండాలి. దాంతోపాటుగా వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది both light and heavy vehicles రెండింటికి కూడా ఉండాలి అంటున్నారు. అట్లీస్ట్ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగింది. నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి కుక్ సంబంధించి డిప్లొమా ఇన్ కుక్కరీ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. 2 ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది డిజైరబుల్ క్వాలిఫికేషన్ అడిగారు. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి 12th pass అయి ఉండాలి సైన్స్ స్ట్రీమ్లో, లేదా 10th తర్వాత 60% మార్క్స్తో పాస్ అయ్యి లైబ్రరీ సైన్స్ లేదా ల్యాబ్ టెక్నాలజీ లేదా ఐటీలో డిప్లొమా కానీ లేదా సర్టిఫికేట్ కోర్స్ కానీ చేసిన వాళ్ళు ల్యాబ్ అటెండెంట్కి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ jobs కి సంబంధించి ఏజ్ విషయానికి వస్తే టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్టులు అన్నిటికీ కూడా 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టెక్నీషియన్ పోస్ట్ కూడా 18 నుంచి 28. మిగిలిన అటువంటి పోస్టులు junior stenographer, assistant grade 3, driver మరియు కుక్ వేకెన్సీస్కి 27 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్కి 28 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకి చూసుకున్నట్లయితే మీకు కనుక రిజర్వేషన్స్ అనేవి వర్తిస్తే, ఓకే చూడండి, relaxation in case of SC, ST, OBC and other categories as per Government of India rules issued from time to time. No age relaxation is allowed for SC, ST, OBC candidates applying against the unreserved post. OC పోస్టులకు తప్ప మిగిలిన పోస్టులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి రిజర్వేషన్ అయినటువంటి పోస్టులకి అయితే రిజర్వేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. ఇక ఈ పోస్టులకి మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే చెప్తాను. ఫస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చెప్తాను. సో మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్కి మనం చూసుకున్నట్లయితే పేపర్ 1 అండ్ పేపర్ 2 అని రెండు ఉంటాయి. పేపర్ 1లో మనకి 100 క్వశ్చన్స్ వచ్చి మనకి సబ్జెక్ట్ డొమైన్ నుంచి, 100 క్వశ్చన్స్ వచ్చి మనకి జనరల్ అబిలిటీస్ అండ్ దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ పేపర్ 1లో మళ్ళీ 2 పార్ట్స్ ఉన్నాయి, అది మీరు గమనించాలి. 200 క్వశ్చన్స్ అనేవి మనకి రావడం జరుగుతుంది. General awareness, reasoning ability, mathematical ability, test of reasoning అనేది పేపర్ 2లో ఉంటాయి. పేపర్ 1లో సెకండ్ పార్ట్లో ఉంటాయి. పేపర్ 1లో ఫస్ట్ పార్ట్లో వచ్చి మనకి సబ్జెక్ట్ రిలేటెడ్ క్వశ్చన్స్ అనేవి 100 రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి పేపర్ 1 వచ్చి 100 మార్కులకి, అలాగే పేపర్ 2 వచ్చి 50 మార్క్స్కి మనకి సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ టెక్నీషియన్ ఫీల్డ్కి సంబంధించి టైర్ 1 ఎగ్జామినేషన్ మరియు టైర్ 2 ఉంటాయి. టైర్ 1లో మనకి ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ అనేది ఉంటుంది. ఇది 2 అవర్స్ పాటు ఉంటుంది. 100 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక టైర్ 2లో మనకి స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో టాపిక్స్ వచ్చి మనకి మన నాలెడ్జ్ అనేది field equipments, geographical area, terminology, landscape, ecology, landscape architecture వీటిపైన బేసిక్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ జూనియర్ స్టెనోగ్రాఫర్కి టైర్ 1లో రిటన్ ఎగ్జామినేషన్, టైర్ 2లో స్టెనోగ్రఫీ టెస్ట్ అనేది ఉంటుంది. అసిస్టెంట్ గ్రేడ్ 3కి టైర్ 1లో రిటన్ ఎగ్జామినేషన్, టైర్ 2లో క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇక డ్రైవర్ పోస్ట్కి టైర్ 1 పేపర్ 1లో మనకి రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. పేపర్ 2లో డ్రైవింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే కుక్ వేకెన్సీకి పేపర్ 1లో మనకి రిటన్ ఎగ్జామినేషన్, పేపర్ 2లో స్కిల్ టెస్ట్ అనేది కుకింగ్లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ల్యాబ్ అటెండెంట్ అనే పోస్ట్కి ఫస్ట్ మనకి టైర్ 1లో ఎగ్జామినేషన్, టైర్ 2లో స్కిల్ టెస్ట్ లేదా ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్క పోస్ట్ యొక్క సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఇక్కడ డీటెయిల్ సిలబస్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. పోస్టుకు సంబంధించిన ప్రతి ఒక్క పోస్ట్ కూడా అది మీరు చూడవచ్చు. సో ఈ jobs కి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, ఆఫ్లైన్లో అప్లికేషన్ అనేవి చేసుకోవాలి. ఇది అప్లికేషన్ సంబంధించినటువంటి PDF download చేసుకోండి. నోటిఫికేషన్లో 11వ పేజీలో మనకి PDF link అనేది అవైలబుల్లో ఉంటుంది. 11, 12 మరియు 13 పేజీల్లో మనకి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనకి అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇక్కడ రాయాలి, నోటిఫికేషన్లో స్టార్టింగ్లో ఉంటుంది. ఏ పోస్ట్కి మీరు అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ అనేది ఇక్కడ రాయాలి. ఇక్కడ స్పేస్ ఇచ్చారు కదా, ఇక్కడ మీ యొక్క ఫోటో అనేది అంటించి దానికి duly sign across by candidate, అక్రాస్గా మీరు సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. మీ యొక్క కేటగిరీ అండర్ కూడా ఈడబ్ల్యూఎస్, ఓబీసీనా, ఎస్సీ, ఎస్టీ అనేది రాయాలి. అందులో మీకు రిజర్వేషన్ ఉంటే టిక్ చేసుకోండి. పోస్ట్ రిజర్వేషన్ ఉందా లేదనేది నోటిఫికేషన్లో చూసుకోవాల్సి ఉంటుంది. Name, first name, middle name, last name రాయాలి. మీ యొక్క ఫాదర్ లేదా husband name, permanent address, correspondence address, nearest railway station, date of birth, మన యొక్క ఏజ్, అలాగే స్కేల్ ఆఫ్ పే, ఇంతకుముందు ఏమైనా పనిచేస్తుంటే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ యొక్క డీటెయిల్స్ ఇక్కడ రాయండి, ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత డిక్లరేషన్ ఉంది, చదువుకొని సిగ్నేచర్ చేసి ప్లేస్ అండ్ డేట్ వేసి నేను చెప్పే అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ అనేవి పంపించాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటుగా మన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, మన క్వాలిఫికేషన్ సంబంధించి, ఏజ్కి సంబంధించి, రిజర్వేషన్ సంబంధించి, ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఇవన్నీ కూడా అటాచ్ చేసి ఏ అడ్రస్కి పంపించాలి అంటే, సో చూడండి, ఫీజు కూడా కట్టాలి. ఫీజు ఎంత కట్టాలి అంటే 700 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఎవరి పేరు పైన అంటే the director, Wildlife Institute of India, Dehradun వారి పేరు పైన కట్టాల్సి ఉంటుంది. SC, ST, person disability, women candidates అయితే ఫీజు పే చేయాల్సిన అవసరం అనేది లేదు. ఒకవేళ SC, ST, person with disability, women candidates unreserved పోస్టులకు అప్లై చేస్తే మాత్రం ఫీజు అనేది కట్టవలసి ఉంటుందన్నమాట. ఎంత ఫీజు అంటే 700 రూపాయల ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. మన యొక్క అప్లికేషన్ అనేవి ఎవరికి పంపించాలి అంటే the registrar, Wildlife Institute of India, Chandrabani, Dehradun 248001, ఈ యొక్క ఉత్తరాఖండ్, ఈ యొక్క అడ్రస్కి మన యొక్క అప్లికేషన్ అవి 6/1/2025 తేదీలోపు వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా పంపించాల్సి ఉంటుంది. మనకి నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే మనకి డెహ్రాడూన్లోనే ఈ wild life institute of India అనేది ఈ డెహ్రాడూన్లో ఉంటుంది. అక్కడ మాత్రమే మనకి పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్స్ కూడా ఉండవు, అది మీరు గమనించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకి ఫ్యూచర్లో ఎక్కడైనా బ్రాంచెస్ కన్నా ఓపెన్ చేస్తే అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడే మీరు వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. Thanks for watching this video. Have a nice day friends.